Hi friends, welcome to my channel. Mega డిఎస్సితో పాటు టెట్ అని వాళ్ళ ఒక ఆర్టికల్ అయితే వచ్చింది. డిఎస్సికి జూలై 1 నోటిఫికేషన్కి కసరత్తు చేస్తున్నారు. అలాగే నేడు పాత టెట్ ఫలితాలు విడుదల, టెట్ రిజల్ట్స్ ఇవాళ వస్తున్నాయి, చూద్దాం. మెగా డిఎస్సితో పాటు ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ నిర్వహించేందుకు కొత్త ప్రభుత్వ నిర్ణయం తీసుకుంది. డిఎస్సితో పాటు టెట్ కూడా నిర్వహిస్తున్నారు. ఫిబ్రవరి, మార్చి నెలలో నిర్వహించిన టెట్లో అర్హత సాధించని వారు ఈ టెట్ ప్రకటన తర్వాత బీఈడి, డిఈడి కోర్సు పూర్తి చేసిన విద్యార్థులు ఉన్నందున మెగా డిఎస్సితో పాటు టెట్ నిర్వహించాలని నిర్ణయించింది. టెట్, మెగా డిఎస్సికి ఒకేసారి కొంచెం తేదీల మార్పుతో దరఖాస్తులు స్వీకరించనున్నారు. జూలై 1న మెగా డిఎస్సి, టెట్కు ప్రకటనలు ఇచ్చేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. గత ప్రభుత్వం ఇచ్చిన ఎన్నికల డిఎస్సి ప్రకటన రద్దు చేసి కొత్తగా 16,347 పోస్టులకు మెగా డిఎస్సి ప్రకటన ఇస్తారు. ఏటా డిఎస్సి, ఈసారి ప్రతి ఏటా కూడా డిఎస్సి నిర్వహించే అంశం పైన కూడా ప్రభుత్వం పరిశీలిస్తుంది. ఏ విద్యా సంవత్సరానికి ఆ విద్యా సంవత్సరం వచ్చే ఖాళీలు అవసరం మేరకు డిఎస్సి నిర్వహిస్తేనే బాగుంటుందనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఎప్పటికప్పుడు ఉపాధ్యాయ ఖాళీలను భర్తీ చేస్తే విద్యార్థులకు నాణ్యమైన విద్య అందుతుందని విద్యావేత్తలు పేర్కొన్నారు. అలాగే ఇంకో ఇంపార్టెంట్ అప్డేట్, ఇవాళ టెట్ ఫలితాలు రిలీజ్. ఫిబ్రవరి 27 నుంచి మార్చి 6 వరకు నిర్వహించిన టెట్ ఫలితాలను మంగళవారం విడుదల చేసేందుకు అధికారులు నిర్ణయించారు. ఈ టెట్కు 2.67 ల్యాక్స్ మంది దరఖాస్తు చేయగా 2.35 లక్షల మంది పరీక్ష రాశారు. ఎన్నికల కోడ్ రావడంతో టెట్ ఫలితాలు వాయిదా పడింది. Thank you.